హాయ్ అండి, welcome back to Geetha's tailoring designs. ఈరోజు వీడియోలో అండి చిన్నపిల్లల లంగా జాకెట్ క్లాత్ తోటి లహంగా జాకెట్ అండి. ఇదిగోండి, ఈ మోడల్లో స్టిచ్ చేశాను. లహంగా క్లాత్తో లహంగా స్టిచ్ చేశానండి. బ్లౌజ్ క్లాత్ తోటి బ్లౌజ్ అండ్ కోట్ స్టిచ్ చేశానండి. అంచేమో హ్యాండ్కి వేసానండి. కోట్ ఇలా అండి, ఓపెన్ చేసి ఈ బ్లౌజ్ ఈ కోట్లోకి వస్తుంది ఇలాగా.
ఇదిగోండి, బ్లౌజ్కి అడ్జస్ట్కి బటన్స్ పెట్టానండి. షోల్డర్ దగ్గర ఉండి ఇది వస్తుంది. రెండు బటన్స్ పెట్టానండి అడ్జస్ట్కి. పైకి కావాలంటే పైకి, కింద కావాలంటే కిందకి దించుకోవడానికి అండి. అండ్ బ్లౌజ్కి ఫ్రంట్ సైడ్కి బార్డర్ వేసానండి. కోట్ బ్యాక్ సైడ్ అండి ఇలాగా. ఇదిగోండి ఇలాగా. స్కర్ట్కి అండి సైడ్కి ఇదిగోండి బటన్ పెట్టాను ఓపెన్ గురించి. అండ్ ఇక్కడ థ్రెడ్స్ వేసుకోవాలండి. స్కర్ట్ బ్యాక్ సైడ్కి అండి. ఇది బ్లౌజ్ అండి అండ్ ఇది కోట్. మీకు ఈ మోడల్ నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.